మరి ఈరోజు చేరికలు జరగడం చాలా సంతోషంగా ఉందండి. ముఖ్యంగా ఈ గరుగుబిల్లి మండలం నుంచి మరి ఇందులో వివిధ హోదాల్లో చేరినటువంటి అటు మా నియోజకవర్గ స్థాయి నాయకులు ఉన్నారు, మండల స్థాయి నాయకులు ఉన్నారు, గ్రామ స్థాయి నాయకులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు. వీరందరికీ కూడా నేను స్వాగతం పలుకుతున్నాను. అటు నాయుడు గారు కావచ్చు, అక్కిన అక్కిన నాయుడు గారు, తర్వాత రాంబాబు గారు, మిగతా నాయకులు అందరూ కూడా, మధు గారు, ఇంకా పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వివిధ హోదాల్లో వచ్చినటువంటి వారందరికీ కూడా స్వాగతం పలుకుతూ, అలాగే పార్టీలో చేరికల కోసం కృషి చేసిన వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అటు వీరేష్ గారికి, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మిమ్మల్ని అందరికీ స్వాగతం చెప్తూ, ఎవరైనా సరే పార్టీ సిద్ధాంతాలకు అనుకూలంగా నడవాలనేదే మా ఉద్దేశం. మీరు ఏ మూలాలైనా సరే మనం మంచి విత్తనం వేస్తే మంచి చెట్టు తయారవుతుంది, చెడ్డ విత్తనం వేస్తే చెడ్డదే తయారవుతుంది. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు కానీ మీరు చూసుకుంటే, ఆ వ్యవస్థాపకుడు వ్యవస్థాపకుడు కోసం తెలుసుకుంటే మీకు వాస్తవాలన్నీ కూడా బయటపడతాయి. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీ స్థాపించారు. చాలామందికి ఈ రోజుల్లో రాజకీయం అంటే ఆర్థిక ఉపేక్ష, లేకపోతే స్థిరత్వం అని, లేకపోతే పలుకుబడిని, ఆర్థిక స్థిరత్వం, పలుకుబడి, పెత్తనం, మూడు ఆలోచనలు వస్తాయి చాలామందికి. చూసుకోండి, ప్రిమిటివ్గా ఆలోచన. కానీ కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారికి ఆ రోజుకే ఆయనకి కావాల్సినంత డబ్బు ఉంది, బయటకు వస్తే పలుకుబడి ఉంది, అడుక్కు మడుగులు ఎత్తేటువంటి జనాలు. ఆయన ఫోన్ చేస్తే పెత్తనం చేయడానికి ఎవరైనా పనిచేస్తారు, ఏ నాయకుడైనా వచ్చి పనిచేస్తాడు. అంత ఉన్నప్పటికీ కూడా ఆయన ఏంటంటే, లేదు ఈ సమాజాన్ని ఉద్ధరించాలి, ఒకే ఒక ధ్యేయం, సమాజాన్ని అభివృద్ధి చేయాలి, సమ సమాజ స్థాపన చేయాలి అని ఒక ఆలోచనతో వచ్చారు. అందుకే ఆయన మీ సిద్ధాంతం ఏంటంటే ప్రతి ఒక్కరికి తినడానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి బట్ట ఉండాలి, ఉండడానికి ఇల్లు అన్నాను, అదే మా ఫిలాసఫీ అని చెప్పారు ఆయన. పార్టీ ఏ సిద్ధాంతాలతో మీరు స్థాపిస్తున్నారని. కాలక్రమేణా ఇంకా ఆయన సిద్ధాంతాలని ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ దాన్ని తీసుకెళ్తున్నారు. ఏ పార్టీకైనా సరే ఆ మూల సిద్ధాంతాలను ముందుకు తీసుకువెళ్ళగలుగుతారో దానికి స్థిరంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆ సిద్ధాంతాలను ఆయన నలభై సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడుతూ పార్టీని చెక్క చెదురుకంట చెక్క చెదురుకంట తిను.